మిలాదున్నబీ పర్వదినాన్ని పురస్కరించుకుని siddipet జిల్లా కేంద్రంలో పాత బస్టాండ్ నుండి గద్దె బొమ్మ వరకు ముస్లింలు భారీ ర్యాలీ నిర్వహించారు. కాంచిట్ చౌరస్తా వద్ద ముస్లిం సోదరులకు పండ్లు, వాటర్ బాటిళ్లను కాంగ్రెస్ నాయకులు మార్క సతీష్ ఉచితంగా పంపిణీ చేశారు. మహమ్మద్ ప్రవక్త జయంతిని పురస్కరించుకుని ఈద్ మిలాదున్నబీ వేడుకలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రవక్త ప్రపంచానికి శాంతి, సోదర భావాన్ని బోధించారని పేర్కొన్నారు. మహమ్మద్ ప్రవక్త జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలన్నారు, ఆకాంక్షించారు. ర్యాలీలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
siddipet పట్టణంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, అలాగే శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గౌడ్ గారి ఆదేశాల మేరకు ఈద్ మిలాద్ నబ్ పండుగ సందర్భంగా గత మూడు రోజుల క్రితం తీయాల్సిన ఈ భారీ ర్యాలీకి వారు మనస్ఫూర్తిగా హిందువుల గణేష్ నిమజ్జనం ఉందని చెప్పి siddipet పట్టణ హిందూ ప్రజలందరికీ ఒక అండగా నిలిచిన ముస్లిం పెద్దలకు మా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ముందుగా శుభాభివందనములు, అభివందనములు. ఎందుకంటే వారు ర్యాలీ తీయాల్సిన గడువు మూడు రోజులు అయిపోయింది. వారు మన గణేష్ నిమజ్జనం ఉందని చెప్పి ఈరోజు తీసుకుంటున్నారు. దానికి కారణంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము వారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభివందనలు తెలియజేస్తున్నాం. ప్రతి ఏటా నిర్వహిస్తాము కాంగ్రెస్ పార్టీ పక్షాన. వారు కూడా హిందువుల పండుగలకు వారు కూడా మాకు అండగా ఉంటారు. అన్ని విధాల ఇక్కడ హిందూ ముస్లిం ఐక్యంగా ఉండేది siddipet నిదర్శనంగా మేము భావిస్తాము. ప్రతి సంవత్సరం కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా అందరం కలిసి చేసుకుంటాము. కాంగ్రెస్ పార్టీ పక్షాన ముస్లిం పెద్దలందరికీ మరోసారి భారీ ఎత్తున వారి ర్యాలీకి మా కాంగ్రెస్ పార్టీన పూర్తి స్వాగతం పలుకుతూ వారికి వచ్చే వారందరికీ పండ్లు, స్వీట్లు, వాటర్ అందజేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన. మనందరికీ స్వాగతం, సుస్వాగతం కాంగ్రెస్ పార్టీ పక్షాన. జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ, జై రేవంత్ రెడ్డి.